Hi friends, welcome to my channel. Amar గార్డెన్లో నిలబడి రాథోడ్కి కాల్ చేసి, రాథోడ్, నువ్వు సీసీటీవీ ఫుటేజ్ ఆన్ చేసి ఇప్పుడు నేను పంపిన మనోహరి చేయిని ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న అమ్మాయి చేయిని మ్యాచ్ చేసి చూడు అని అనగానే సీసీటీవీ ఫుటేజ్ మ్యాచ్ చేసి చూసిన రాథోడ్ టెన్షన్ పడుతూ మ్యాచ్ అయింది సార్ అని చెప్పేస్తాడు. దాంతో అమర్ గుండెల్లో బాంబ్ పేలినట్టు షాక్ అవుతాడు. కానీ తనని తాను కంట్రోల్ చేసుకొని మనోహరిని నిలదీయడానికి రివాల్వర్ పట్టుకొని మరి మనోహరి రూమ్కి వెళ్తాడు. ఒక్కసారిగా రూమ్ డోర్ ఓపెన్ అవగానే మను టెన్షన్ పడుతుంది. కోపంగా ఉన్న అమర్ని చూసి ఇంకా టెన్షన్ పడుతుంది. ఇక తన వెనకాలున్న రివాల్వర్ని ముందుకి తీసుకొస్తాడు అమర్. మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అమర్ లోపలికి వచ్చి మనుని నిలదీస్తూ ఉంటాడు. చెప్పు, ఆ మీనన్కి నీకు సంబంధం ఏంటి? మీనన్తో ఫోన్లో నువ్వు ఎందుకు మాట్లాడవు? మీనన్ని ఫంక్షన్లోకి ఎందుకు తీసుకొచ్చావు? అక్కడ టెనల్ దగ్గర ఉన్న ఆఫీసర్ని ఎందుకు పడేసి టెనల్ ద్వారా మీనన్ని లోపలికి తీసుకొచ్చావు అని అంటూ ఉండగా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి సమాధానం చెప్పకపోయేసరికి అమర్ మనోహరి తలకి గన్ గురిపెట్టి చెప్పు, మీనన్కి నీకు సంబంధం ఏంటి అని అడగ్గా షాక్ అవుతుంది మను. ఇక మను నిజ స్వరూపం తెలిసిన అమర్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.